ఏ సాధన నీకెందుకు వీసానికి పనికి రాదు వినుమాయయ్యా. నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ ఎరిగింతు పోకు. సాధనాలందు మరిగి తేరాకు. ఏ సాధనల జోలి ఏ నొల్లనని నీవు బాస చేసితివేని పరిపూర్ణ బోధనే నెరిగింతు పోకు. సాధనాలందు మరిగి తేరాకు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ఉపదేశ కేంద్రం వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురు శిష్యన్యోన్య దర్శన ప్రకరణంలో మనం మూడవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరమదయాళుడైనటువంటి గురుదేవులు శిష్యుని కరుణామృత దృష్టి చేత చూచినటువంటి వాడై శిష్యునకు ద్వాదశి షోడశి యొక్క విధానాన్ని అందించారు. ఉన్నది పరిపూర్ణమని, లేనిది ఎరుకని, ఈ రెంటిని ఎరిగి ఈ రెంటిని తెలిసి ఎరుకను మాను అని సంజ్ఞ చేశాడు శిష్యునకు గురుదేవులు. చేసి తదుపరి ఏమంటున్నాడంటే శిష్యునితో, నాయన శిష్య, ఏ సాధన నీకెందుకు, వీసానికి బనికి రాదు వినుమాయయ్యా, నే సాధులచే విన్నది ఏ సాధన లేని బోధ నెరిగింతు పోకు, సాధనలందు మరిగితే రాకు. శిష్య, నీవు నాదరి చేరినప్పుడు సాధించదగు ముఖ్య సాధన ఎలాంటిదో తెలియచేయమని ప్రార్థించావు. నేను నీకు ఉన్నది పరిపూర్ణమని, లేనిది ఎరుకని సంజ్ఞ చేశాను. వాటి రెంటిని ఎరిగి ఎరుకను మాను అని చెప్పాను. ఇది నాయన మద్గురుదేవుల ద్వారా నేను అందినటువంటి శివరామ దీక్షిత సాంప్రదాయక బోధ. ఇది గురు శిష్య న్యాయముగా అందవలసినటువంటి బోధ.
అయితే నేను ఈ సాధనలు అనబడేటువంటివి లేనటువంటి బోధను నీకు ఎరిగిస్తాను. ఏ సాధనలు? నేను ఉండి నాచే జరిపేటువంటి సాధనలు ఏవైతే ఉన్నావో, నేను అధిష్టానమైనటువంటి సాధనలు ఏవైతే ఉన్నావో అలాంటివి లేనటువంటి బోధను నీకు ఎరిగిస్తాను. ఒకవేళ నీవు ఆ సాధనలే అంటిపెట్టుకుని ఉన్నట్లయితే ఇప్పుడే వెళ్ళిపోము, ఇక రాకు. వాటిని మరిగి ఉన్నట్లయితే, వాటితో మమేకమై ఉన్నట్లయితే, నేనును స్థిరపరుచుకుని ఉండేటువంటి సాధనలే నీ యొక్క లక్ష్యమనేటువంటి ఉద్దేశ్యం ఉన్నట్లయితే నీవు నా దరికి రాకు. అందుకే అంటున్నారు, ఏ సాధన నీకెందుకు? ఏ సాధన? గురువు శిష్యునికి బోధించేటువంటి విధానం కాదు ఇక్కడ కృష్ణప్రభు దేశికేంద్ర వారు చెప్తున్నది. నేను అధిష్టానంగా ఉండబడేటువంటి సాధనల విషయాన్ని చెప్తున్నారు. నాచే కలిగేటువంటి సాధనలు అవి మంత్రాలయ హఠములు. అలాగే ఈ అష్టసిద్ధుల కోసం చాలామంది సాధనలు చేస్తూ ఉంటారు. ఈ అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈ సత్వము, వశత్వము అనబడేటువంటి అష్టసిద్ధులను పొందేందుకై సాధనలు చేస్తూ ఉంటారు. వాటి వల్ల ఫలితం అది కొంతమేరే ఉంటుంది, అంతేకాని ఉన్నది ఉన్నట్లుగా ఎరిగించేటువంటి సాధనలు కావవి. అంటే అణిమ అంటే అణుప్రమాణములైనటువంటి ప్రాణుల యందు పరమాణు ప్రమాణమై ఉండుటం, అనురూపమై. అదే మహిమ అంటే పెద్దవాని కంటే పెద్దవాడై ఉండటం. ఇక గరిమ అంటే బ్రహ్మాండము కన్నా భారమై ఉండటం. లఘిమ అంటే అన్నిటికన్నా తేలికై ఉండటం. ఇక ప్రాప్తి అంటే తనకు ఇష్టమైనటువంటి పదార్థములన్నిటినీ కూడా లభింప చేసుకోవాలి అనేటువంటి. ఇక ప్రాకామ్యము అంటే ఈ గగనములో కానీ ఎక్కడైనా సరే గమనం అనేటువంటి సిద్ధిని పొందటం. ఇక ఈశత్వము అంటే సమస్త దేవతలను కూడా తన పనులలో నియమింపజేసుకునేటువంటిది. ఇక వశత్వం అంటే అన్ని జంతువులను, సమస్త ప్రాణులను కూడా వశింపజేసుకునేటువంటి. వీటి వల్ల వచ్చేటువంటిది వనగూరేటటువంటిది ఏమీ లేదు. వీటితో పాటు వాయు స్తంభనని, జలస్తంభనని, అగ్నిస్తంభనని ఇవన్నీ నేను ఉండబడేటువంటివే ఈ సాధనలన్నీ. ఈ సాధనల వల్ల నీకు వనకూరేది ఏమీ లేదు. ఇవి కాక కొందరు ఈ అష్టాంగ యోగములను అభ్యసిస్తూ ఉంటారు.
ఈ యోగముల ద్వారా కూడా పొందేది ఏదీ లేదు. ఎందుకంటే అసలు అంగం అంటేనే ఏంటి? అవయవము అని, లేకపోతే దేహము. ఇక యోగం అంటే కూడిక, అంటే దానితో కలవటం. ఇది దానితో కలిస్తే ఏమున్నది, అది దీనితో కలిస్తే ఏమున్నది? శివరామ దీక్షిత వాక్యం. అహంకారము అహంకారముతో కలయకుంటే ఏమీ లేదు. అదే తత్వమసి మహావాక్యం. దీనివల్ల ఏ ప్రయోజనము లేదు. ఇది జనన మరణ భ్రాంతి రహితం చేసేటువంటిది కాదు, నన్ను స్థిరీకరించేటువంటిది. దీనిలో యమము, అలానే ఈ యమములో కూడా మరలా అహింస, అస్థేయము, సత్యము, బ్రహ్మచర్యము, అపరిగ్రహము, ఇలా యమములో మళ్ళీ కొన్ని. అలానే నియమము అంటే మనోనిగ్రహం. యమము అంటే ఇంద్రియ నిగ్రహం, నియమము అంటే మనోనిగ్రహం. దీనిలో మళ్ళీ తపస్సు, శౌచము, సంతోషము, స్వాధ్యాయము, ఈశ్వర పరిధానం, ఇవన్నీ నియమములు. ఈ యమ నియమమే కాకుండా ఆసనం, ఈ ఆసనాదుల వల్ల ప్రయోజనం ఉంటుందనేటువంటి ఉద్దేశం. అంటే వాయువుని ఎచ్చటెచ్చట అరికట్టాలనో ఆ విధానాన్ని తెలుసుకుని ఆ విధంగా వాయు సంచారాన్ని చేయటం. దీనిలో చాలా ఆసనాలు, 84 విధానాలు కలిగి ఉన్నాయి అని చెప్పారు మనకు పెద్దలు. ఇక ప్రాణాయామం అంటే ప్రణవం చేసేటువంటిది. ఇది ఈ రేచక పూరక కుంభకాల్ని బిగించి ఎట్టంటే పూరకం నందు అందలి ఒక మాత్ర అని అంటారు పెద్దలు. దాంట్లో సగము నిర్ణయించి సుషుమ్న నాడి అందలి వింతలు చూసేటువంటిది ఇది ప్రాణాయామం. ఇక ప్రత్యాహారం. ఈ ప్రత్యాహారం వల్ల అంటే సకల వృత్తి అంతర్ముఖాన్ని చేయటం. అంటే ఇంద్రియాలన్నింటినీ కూడా విషయాల వైపు నుంచి మరల్చి చిత్తమునందు నిల్చటమే ప్రత్యాహారం. ఇక తరువాత ధారణ, ధ్యానం, సమాధి, ఇవి అష్టాంగ యోగాలు. ఈ సాధనలన్నీ నీకెందుకు నాయన? ఇవి వీసానికి పనికిరావు వినుమాయయ్యా అంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. వీసము అంటే ఇప్పుడైతే ఆధునిక కొలమాన పద్ధతులు వచ్చాయి, కానీ కృష్ణప్రభు దేశికేంద్ర వారి కాలంలో వీసము అంటే 1లో 16వ భాగము అని, అంటే చాలా అల్పమైనటువంటిది అని ఇక్కడ ఉద్దేశం.
అలా అవి 16వ వంతుకు కూడా పనికిరావు. ఈ ఏకములో అవి ఆ షోడశ కళలనేటివి ఉన్నాయో అవి ఎందుకు కొరగానటువంటివి నాయన, వీసానికి పనికిరానటువంటివి అవి. వీసానికి పనికిరాదు ఏది, ఏ సాధనైనా కానీ. ఇప్పుడు మనం తెలుసుకున్నటువంటి అష్టసిద్ధులైన అష్టాంగ యోగములలో ఏ సాధన అయినప్పటికీ కూడా అది వీసానికి పనికిరాదు. విను మాయయ్యా, మా తండ్రి, మాయ అయ్యా, మాయతో అధిష్టింపబడినటువంటి వాడా. ఇది నేను ఎలా తెలుసుకున్నానంటే నే సాధులచే విన్నది. ఇది నా అంతట నేను తెలియజేసేటువంటి బోధ కాదు సుమా. ఇది ఎలా తెలుసుకున్నాను నేను? మద్గురుదేవులైనటువంటి సీతారామ స్వాముల యొక్క కృపతో, ఆయన సాధు పుంగవులు. అలానే వారి గురువు గారైనటువంటి కంపాలూరి అప్పబ్రహ్మ మంత్రి గారు, వారు సాధు పుంగవులు. వారి గురువు గారైనటువంటి శివరామ దీక్షితులు. అలా పరంపరాదిగా వస్తుండబడేటువంటి సాధువులచే నేను తెలుసుకున్నటువంటి బోధ ఏదైతే ఉన్నదో, నేను వినినటువంటి బోధను ఆశాంతము నీకు ఎరిగిస్తాను. ఇది ఎలాంటి బోధ? ఇంతకు మునుపు చెప్పినటువంటి ఈ మంత్రలయ హఠములు కానీ, సిద్ధులు కానీ, లేక యోగములు కానీ వీటితో సరిపోల్చేటువంటిది. ఎందుకంటే అవి ఎందుకు కొరగాని బోధలు, నిన్ను లేనివాడను చేసేటువంటి బోధలు కాదు, ఉన్నది ఉన్నట్లు తెలియజేసేటువంటి బోధలు కాదు సుమావి. అలాంటి బోధ ఎరిగింతు పోకు నాయన, ఇక ఆ సాధనల వైపు చూడకు. అయితే ఇక్కడ శిష్య, ఏ సాధనల జోలి ఏ నొల్లనని నీవు బాస చేసితివే నీ పరిపూర్ణ బోధ నేనెరిగింతు పోకు. నేను నీకు అభయప్రదానం చేస్తున్నాను. నీవేం చేయాలి? నాకు ఒక ప్రమాణం చేయాలి. ఏమని ప్రమాణం చేయాలి? ఇంతకు పూర్వము నీవేదైనా సాధనలు మరిగి ఉన్నట్లయితే, లేక నా దరి చేరిన పిమ్మటైనప్పటికీ కూడా ఏదైనా సాధనల యొక్క వాటితో నీవు మమేకం కావాలనే భావన ఉన్నట్లయితే ఇక్కడ ఉండనవసరం లేదు. అలా ఇక ఏ కాలమందు కూడా ఏ సాధనల యొక్క విధానం నాకు అవసరం లేదు అనేటువంటి నేను వాటిని వల్లను, వాటిని స్వీకరించను, వాటి దరి చేరను అని నాకు ప్రమాణం చేసినట్లయితే నేనేం చేస్తాను? పరిపూర్ణ బోధ నేను ఎరిగిస్తాను. పరిపూర్ణ బోధ నేను ఎరిగింతు పోకు. ఇక పోనవసరం లేదు. ఎక్కడికి పోనవసరం లేదు? సాధనల వైపు పోనవసరం లేదు. నిన్ను భ్రాంతి చెందించేటువంటి సాధనల వైపు, నిన్ను నిలిపే సాధనల వైపు పోనవసరం లేదు ఇంకా. అలా వాటితో మరిగినట్లయితే ఇక్కడికి రాకు అని మనకు భాగవత కృష్ణ దేశికేంద్ర వారు 24వ కందార్థం ద్వారా తెలియజేస్తున్నారు. జై గురుదేవా.